నమస్కారం అండి, Siri Sri Creationsకి స్వాగతం. బియ్యపు నూకతో చేసే వడియాలు చాలా రుచిగా ఉంటాయి. ఎక్కువ ఎండాకాలంలో పెట్టుకునే ఈ వడియాల్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మూడు ఇంచుల అల్లం ముక్కలు, ఒక ఆరు పచ్చిమిరపకాయల్ని రెడీగా ఉంచుకొని ఈ పచ్చిమిరపకాయలు అల్లం ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసి ఉంచుకోవాలి. తరువాత ఈ వడియాలు చేయటానికి బియ్యపు నూక తీసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ గ్లాస్తో బియ్యపు నూక తీసుకుంటున్నాను. మొత్తం రెండు గ్లాసుల నూకని తీసుకున్నాను. ఇప్పుడు బియ్యపు నూకని ఉడకపెట్టుకోవాలి. దీనికోసం నీళ్ళని తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే నూకను తీసుకున్నానో అదే గ్లాస్తో నీళ్లు తీసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అంటే మొత్తం నాలుగు గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. తరువాత అల్లం పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేశానండి. ఈ మిక్సీ జార్లో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ అల్లం పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేసి ఇలాగా ఒక టీ వడపోసుకునే ఫిల్టర్లో బాగా ప్రెస్ చేసుకొని తీయాలి. అల్లం పచ్చిమిరపకాయల రసాన్ని వడకట్టుకున్న తర్వాత ఈ నీళ్ళని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల జీలకర్రను వేసుకొని తగినంత ఉప్పును కలుపుకోవాలి. నీరు ఉడుకుపట్టడం స్టార్ట్ అవుతుంది. ఉడుకు పడుతున్నప్పుడు ఈ అల్లం పచ్చిమిరపకాయల రసాన్ని వేసుకోవాలి. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ ఇంగువని కలిపాను. ఇలాగా బాగా నీళ్ళని మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చిమిరపకాయల రసం ఇంగువ బాగా కలిసిపోయాయి. ఇలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు రెడీగా ఉంచుకున్న బియ్యపు నూకని ఇందులో కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం ఇలాగా నూకని యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా. నూక కలిపేటప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇలాగ బాగా కలిపిన తర్వాత ఈ నూక ఉడికి దగ్గర పడటం స్టార్ట్ అవుతుంది. బాగా ఉడికిపోయి నూక దగ్గర పడి చేత్తో పట్టుకుంటే గనక ముద్దలా రావాలండి. ఇలాగా ముద్దలా వస్తే గనక ఉడికిపోయినట్టే. ఇప్పుడు నేను కొంచెం నూకను తీసుకొని టెస్ట్ చేస్తున్నాను. బాగా ఉడికిపోయి ఇలాగా బాల్ లాగా వచ్చింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఫ్యాన్ కిందైనా సరే పెడితే గనక ఆరిపోతుంది. పూర్తిగా చల్లారక్కర్లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నా సరే వడియాలు పెట్టేయచ్చు. ఇప్పుడు జంతికలు చేసే గొట్టంలో కొంచెం బియ్యపు నూక ముద్దను తీసుకొని చేతికి నీరు నీరు అద్దుకొని కొంచెం గోరువెచ్చటి ఈ బియ్యపు నూక ముద్దను తీసుకొని ఈ జంతికల గొట్టంలో పెట్టి ప్రెస్ చేస్తూ నెమ్మదిగా రౌండ్గా చుట్టేయటమేనండి. పగలపూట తొమ్మిది గంటలప్పుడు గనక పెడితే గనక మూడు రోజులకి తొందరగా ఎండిపోతాయి. నేను ఒక కాటన్ గుడ్డని తడిపి ఆ గుడ్డ మీద ఈ వడియాలు పెడుతున్నాను.
ఇలాగా జంతికలు గొట్టంలో ఇలాగ రౌండ్గా తిప్పేయటం అండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. సింపుల్గా ఇంట్లో ఉండే బియ్యపు నూక, జీలకర్ర వీటితో సింపుల్గా ఈ వడియాలు చేసేయచ్చు. చేసుకోవటం కూడా చాలా సులువు. ఉదయం ఎర్లీగా పెడితే గనక రెండు రోజుల్లో ఈజీగా ఎండిపోతాయండి. రెండు మూడు రోజుల కల్లా. నేను ఈ వడియాల్ని మూడు రోజుల పాటు ఎండపెట్టాను. ఇలాగా మూడు రోజుల తర్వాత తీసి చూపిస్తున్నాను. కాటన్ క్లాత్ని వెనకాల తడిపి లైట్గా వడియాలు తీయాలండి, అప్పుడు ఈజీగా వస్తాయి. ఇలాగ తీసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టి మళ్ళా ఒక గంట పాటు ఎండబెట్టాను. ఇప్పుడు ఒక వడియాన్ని వేగించి చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్ రెసిపీ, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ బియ్యపు నూకతో చేసే వడియాల్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you so much for watching.